హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Chaitanya.
So thyroid diet one week example plan అండి. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ ప్లాన్, ఓకేనా? మీరు పార్ట్ వన్ వీడియో చూడకపోతే ఖచ్చితంగా పార్ట్ వన్ చూసి ఇక్కడికి రండి. అక్కడ బేసిక్ ఫుడ్స్ ఏం తీసుకోవాలి, ఏం అవాయిడ్ చేయాలి థైరాయిడ్ కానీ చెప్పాను క్లియర్గా. సో మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ డైట్ ప్లాన్ చూద్దాం వన్ వీక్కి. First day it's a balance start day అండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ విత్ కొబ్బరి chutney, coconut chutney and a glass of warm turmeric water, ఓకేనా? టర్మరిక్ అంటే పసుపు వేసుకొని కొంచెం వామ్ వాటర్ అనమాట. Mid morning snack a handful of soaked almonds and small banana, ఒక అరటి పండు, కొన్ని ఆల్మండ్స్ సోక్ చేసి పీల్ ఆఫ్ చేసినవి. లంచ్ అయితే steamed brown rice, brown rice plus sambar, మునక్కాయ సాంబార్ అని చెప్పారు, drum stick plus spinach, spinach అంటే పాలకూర. ఈవినింగ్ స్నాక్గా రోస్టెడ్ చనా అంటే చనాదాల్ని రోస్ట్ చేసుకొని తినమంటున్నారు, శనగల్ని. డిన్నర్ అయితే మిల్లెట్స్ దోశ, టమాటా చట్నీ వేసుకొని, సార్టెడ్ గ్రీన్ బీన్స్ అంటే గ్రీన్ బీన్స్ కొంచెం పొరియల్ ఆర్ పల్లి అలాగా చేసుకొని తినమంటున్నారు, తాలింపులాగా. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను మీకు చెప్తాను, రీజనింగ్ చెప్తానని చెప్పాను కదా. రీజనింగ్ మనకు తెలుసు, ఇడ్లీ చాలా లైట్ ఆన్ స్టమక్, కోకోనట్ చట్నీలో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి, turmeric water anti inflammatory property మనకు తెలుసు, ఇన్ఫ్లమేషన్ ఉంటుంది థైరాయిడ్లో కూడా, ప్లస్ ఇది కూడా ఒక auto immune disease. Auto immune disease అన్నిట్లో ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిస్తుంది మనం టర్మరిక్ తీసుకుంటే. డ్రమ్ స్టిక్ మోరింగా సాంబార్ అంటే మునక్కాయ సాంబారు, అయోడిన్ ఉంటుంది అందులో, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. స్పినాచ్లో అంటే పాలకూరలో జింక్ ఎక్కువ ఉంటుంది. జింక్ ఏమంటే it supports hormone synthesis, అంటే టీ త్రీ టీ ఫోర్ సింథసిస్ని కూడా హెల్ప్ అవుతుంది. పార్ట్ వన్లో నేను జింక్ రిచ్ ఫుడ్స్ చెప్పాను, అది తప్పకుండా చూడండి, అవి ఇంక్లూడ్ చేసుకోండి డైట్లో. మనందరికీ తెలుసు వీట్ గ్లూటెన్ రిచ్ ఫుడ్ అనమాట. So gluten rich foods avoid చేస్తే మంచిది. సో గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్స్ కూడా నేను మీకు లిస్ట్ ఇచ్చాను పార్ట్ వన్ వీడియోలో. So millet dosa is a gluten free alternative. ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసి blood sugars up and down కాకుండా కాపాడుతుంది. Blood sugars up and down కాకపోతే మనకు థైరాయిడ్ ఫంక్షన్ నార్మల్గా ఉంటుందన్నమాట. సో ఇది day one diet. Day two diet, దీంట్లో న్యూట్రియంట్ ప్యాక్డ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసాము. రాగి, కీన్వా, టమాటోస్, పపాయ ఇవన్నీ ఇంక్లూడ్ చేసాం అనమాట. బ్రేక్ఫాస్ట్కి రాగి గంజి, రాగి పోరిజ్, కొంచెం జాగరి అండ్ నువ్వులు వేసుకొని తీసుకోమన్నారు. మిడ్ మార్నింగ్ స్నాక్కి స్మాల్ సర్వింగ్ ఆఫ్ పపాయ అంటే కొంచెం ఒక కప్ పపాయ. లంచ్ అయితే కీన్వా ఉప్మా. కీన్వా మనము చాలా డిస్కస్ చేసాము యాంటీ ఇన్ఫ్లమేటరీ అని. So quinoa upma with vegetables. Vegetables ఏంటి? క్యారెట్, బీన్స్, బఠానీ, కొంచెం కొరియాండర్ అంటే కొత్తిమీర. ఈవినింగ్ స్నాక్కి వాల్నట్స్, కొన్ని వాల్నట్స్ తీసుకోమంటున్నారు. డిన్నర్కి టమాటో రసం, బ్రౌన్ రైస్, తర్వాత క్యాబేజ్ ఫ్రై. ఎందుకు అనేది రీజనింగ్ చెప్తాను. రాగి మనకి కాల్షియం రిచ్ అనమాట. ఇది మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుంది. hypothyroidism లో మెటబాలిజం తక్కువ ఉంటుంది, హైపర్లో ఎక్కువ ఉంటుంది. సో దీన్ని రాగి బ్యాలెన్స్ చేస్తుంది. అదే పనిగా రోజు అయితే రాగి తినకండి. సెసమే సీడ్స్ అంటే నువ్వులు సెలీనియం రిచ్ అనమాట. ఇవి థైరాయిడ్ హార్మోన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడతాయి. అంటే T four to T three active హార్మోన్గా convert చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. Quinoa protein rich alternative to rice అనమాట. అంటే రైస్ బదులు మనము కీన్వా తినచ్చు. ఇదేంటంటే కుక్ చేసుకోవడం మిల్లెట్స్ కంటే ఈజీ, ఎక్కువ సోకింగ్ అవసరం లేదు. మనం one hour or half an hour soak చేసినా చాలు. సోక్ చేయకపోయినా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకొని తినచ్చు. ఇదేంటంటే స్లోగా మనకి గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ మన కొత్తిమీరలో ఎక్కువ ఉంటాయన్నమాట. పపాయ ఎందుకంటే ఇది వైటమిన్ ఏ రిచ్, మనకందరికీ తెలుసు పపాయ ఎంత మంచిదో హెల్త్కి. పార్ట్ వన్లో నేను క్లియర్గా చెప్పాను మీకు. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో కూడా చూడండి, ఎందుకంటే ఆ ఫుడ్స్ థైరాయిడ్లో కూడా మనము ఇంక్లూడ్ చేసుకోవచ్చు, చాలా మ్యాచ్ అవుతాయి అన్నమాట అవి. ఎందుకంటే థైరాయిడ్ ఒక auto immune disease plus inflammation అందులో ఉంటుంది కాబట్టి ఇది పపాయ మనకి ఇమ్యూనిటీకి బాగా హెల్ప్ చేస్తుంది. Plus walnuts omega three fatty acid rich, omega three fatty acids ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి.
సో డే త్రీ డైట్ చూద్దామండి. ఇది ప్రోటీన్ అండ్ ఫైబర్ ఫోకస్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా, సెమోలినాతో ఉప్మా ప్లస్ మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే కూరగాయలన్నీ కలిపి ఉప్మా చేసుకోండి. ఒక స్మాల్ కప్ ఆఫ్ కర్డ్ తినండి, యోగర్ట్ తినండి అంటున్నారు. మిడ్ మార్నింగ్ స్నాక్ ఒక బాయిల్డ్ ఎగ్. లంచ్ అయితే red rice or brown rice with moong dal curry. Moong dal అంటే పెసలు, పెసలు కర్రీ అండ్ బీట్రూట్ తాలింపు, బీట్రూట్ పొరియలు అంటున్నారు. ఈవినింగ్ స్నాక్ అయితే కొబ్బరి నీళ్ళు, టెండర్ కోకోనట్ వాటర్, కొబ్బరి బోండం with hand full of roasted peanuts అంటే శనగ్గింజలు అనమాట వేయించినవి. డిన్నర్ అయితే జొన్న రొట్టి, roti made with jowar and palak curry. Palak అంటే మన పాలకూర. ఎందుకంటే సేమియా ఉప్మా మనకి ఎనర్జీ ఇస్తుంది, కర్డ్ మంచి ప్రోబయోటిక్. సో ఇవన్నీ ఏమంటే థైరాయిడ్కి హెల్ప్ అవుతాయి. మూంగ్ దాల్ ఏమంటే ఎక్సలెంట్ ప్రోటీన్ సోర్స్ అనమాట. మూంగ్ దాల్ అంటే పెసలు. బీట్రూట్ మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అండ్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. కోకోనట్ వాటర్ మనకి హైడ్రేషన్ ఇచ్చి పొటాషియంని సప్లై చేస్తుంది. అంతేకాకుండా ఇది నర్వ్ అండ్ మజిల్ ఫంక్షన్ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఏంటి పొటాషియం. సో జొన్న రొట్టె ఏంటంటే జోవర్, ఇది గ్లూటెన్ ఫ్రీ. మనం వీటిలో గ్లూటెన్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం కదా, సో రైస్లో కూడా గ్లూటెన్ ఎక్కువ ఉంటుంది. సో దాని బదులు మనము ఆల్టర్నేటివ్స్, గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్స్ తీసుకుంటే జోవర్ కూడా ఒక గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్ అనమాట. ఎనర్జీ సడన్గా పడిపోకుండా మనల్ని కాపాడుతుంది. సో ఇది డే త్రీ డైట్. మీరు పార్ట్ వన్ వీడియో చూడకపోతే చూడండి, అందులో ఏవేవి ఎక్కువ తినాలి, ఏవేవి ఎక్కువ తినకూడదు అని ఉంటుంది. తినకూడని వాటిలో ఒకసారి మనం పాలకూర, బీట్రూట్ ఇవన్నీ కూడా ఉంటాయి, ఎక్కువ తినకండి అని. బట్ వీక్లీ వన్స్ తింటే బెనిఫిటే అండి, ఎక్కువ తింటే problem. So don't worry, like థైరాయిడ్లో ఇవి కంపల్సరీ అవాయిడ్ చేయాలనేది ఒక్కటి కూడా లేదు. కాకపోతే మీరు రోజు నేను గోబీ తింటా, క్యాబేజ్ తింటా సలాడ్స్లో అంటే అవి కొంచెం అవాయిడ్ చేయమంటాం, ఎందుకంటే అందులో గాయిట్రోజన్స్ ఉంటాయి. అవి మోస్ట్లీ కుక్డ్ ఫామ్లో తింటే, బాయిల్ చేస్తే ఆ గాయిట్రోజన్స్ కూడా తగ్గిపోతాయి. గాయిట్రోజన్స్ అంటే థైరాయిడ్ గ్లాండ్ని పెద్ద చేసే సబ్స్టెన్స్ అనమాట.
సో మీరు పార్ట్ వన్లో నేను ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో పార్ట్ వన్ చూసి మళ్ళీ ఇక్కడికి రండి. డే ఫోర్ డైట్, ఇది యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ అనమాట. So pongal with curry leaves chutney is a breakfast. అదే పొంగల్ విత్ కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు ఎక్కువ వేసుకోమంటున్నారు, ఎందుకంటే కరివేపాకు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ అనమాట. మిడ్ మార్నింగ్ స్నాక్కి slice of watermelon, watermelon అంటే పుచ్చకాయ. లంచ్కి స్టీమ్ రెడ్ రైస్ అంటే రెడ్ రైస్ విత్ రసం, రసంలో గార్లిక్ ఎక్కువ వేసుకోమంటున్నారు, గార్లిక్ అంటే తెల్లగడ్డ. బెండి ఫ్రై, బెండకాయ ఫ్రై తినమంటున్నారు. ఈవినింగ్ స్నాక్కి ఒక గ్లాస్ మజ్జిగ with a pinch of cumin అంటే కొంచెం జీరా పౌడర్ వేసుకోమంటున్నారు. డిన్నర్కి అయితే ragi dosa with mint chutney, mint అంటే పుదీనా చట్నీ చేసుకోండి రాగి దోశలో అంటున్నారు. ఇందులో రీజన్స్ చూస్తే ఎందుకు ఈ డైట్ అంటే పొంగళ్ళు మనకి ప్రోటీన్ రిచ్ అండ్ కార్బోహైడ్రేట్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అందులో curry leaves antioxidant and iron ఉంటాయి, అంటే కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. తెల్లగడ్డలో ఇన్ఫ్లమేషన్ తగ్గించే ప్రాపర్టీ ఉంటుంది. బెండకాయలో జింక్ అండ్ వైటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇవి రెండు థైరాయిడ్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. బటర్ మిల్క్లో ప్రోబయోటిక్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది డైజెషన్కి, ఇమ్యూనిటీకి హెల్ప్ అవుతుంది. రాగి దోశ గ్లూటెన్ ఫ్రీ, మనం గ్లూటెన్ని అవాయిడ్ చేయాలి కదండి థైరాయిడ్లో. సో రాగి దోశ గ్లూటెన్ ఫ్రీ ప్లస్ అందులో కాల్షియం అండ్ ఐరన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. సో డే ఫైవ్ డైట్ అండి, ఒమేగా త్రీ రిచ్ డైట్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి అప్పం విత్ వెజిటేబుల్స్ స్ట్యూ, అంటే వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకొని అప్పం తినమంటున్నారు. ఈ వెజిటేబుల్స్ మనం ఒక కర్రీ లాగా కోకోనట్ మిల్క్తో చేసుకొని దాంట్లో తినొచ్చు అనమాట. అప్పం అంటే బియ్యపిండితో చేసే దోశ అనొచ్చు. ఇది ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి ప్రోబయోటిక్ రిచ్ అనమాట. So mid morning snack, snack అయితే ఫ్లాక్స్ సీడ్స్ రోస్టెడ్ అంటే వేయించుకొని కానీ నానబెట్టుకొని కానీ విత్ గోవా అంటే ఒక జామకాయ. లంచ్కి brown rice, fish curry and beans palya. Evening స్నాక్కి cucumber slices అంటే కీరకాయ కొంచెం lemon and salt, pink salt వేసుకొని తినమంటున్నారు. డిన్నర్కి మిల్లెట్ కిచడి, మిల్లెట్స్ అంటే ఏదైనా ఒక రకం సామలు కానీ అండుకొర్రలు కానీ కొర్రలు కానీ అట్లా అన్నీ మిక్స్ చేయకపోతే బెటర్. సపరేట్గా కిచడీ చేసుకొని వెజిటబుల్స్ అన్నీ అందులో కొంచెం అల్లం కూడా వేసుకొని తినమంటున్నారు. అప్పము నేను చెప్పినట్లు మంచి ప్రోబయోటిక్ అనమాట. కోకోనట్ మిల్క్లో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. ఫిష్ కర్రీలో ఒమేగా త్రీ రిచ్ అనమాట fish. So omega three fatty acids మనకి తెలుసు, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అండ్ థైరాయిడ్ ఫంక్షన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. Flax seeds selenium rich, selenium and omega threes కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. మనము థైరాయిడ్ పార్ట్ వన్ వీడియోలో మీరు చూసినట్లయితే సెలీనియం రిచ్ ఫుడ్స్ సపరేట్గా ఒక సెక్షనే మెన్షన్ చేశాను. అవి థైరాయిడ్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అని. మీరు చూడకపోతే పార్ట్ వన్ వీడియో చూసి మళ్ళీ రండి. నేను లింక్ రిలేటెడ్ వీడియోలో కింద పెడతాను, లేకపోతే డిస్క్రిప్షన్లో పెట్టింటాను. అండ్ జింజర్, జింజర్ అంటే అల్లము. అల్లం ఎప్పుడైనా మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, ప్లస్ డైజెషన్ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది day five diet.
So day six detox and refreshing diet మీద ఫోకస్ చేద్దాం. Breakfast Kanjeevaram idli with mint chutney అనమాట. కాంజీవరం ఇడ్లీ అంటే ఏం లేదండి, మన మామూలు ఇడ్లీలోనే కొంచెం ఇంగువ, కొంచెం అల్లం, కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని చేసుకోవడమే. Plus side of mint chutney అంటే పుదీనా చట్నీ. మార్నింగ్ స్నాక్కి ఎనీ ఫ్రూట్, సీజనల్ ఫ్రూట్ అంటున్నారు, మ్యాంగో కానీ పొమోగ్రనేట్, యాపిల్ ఏం దొరికితే ఆ సీజన్లో అది. లంచ్కి అయితే లెమన్ రైస్, రెడ్ రైస్తో లెమన్ రైస్ చేసుకోండి అంటున్నారు, with a side of cucumber raita. Cucumber అంటే కీరకాయ. ఎవరో కామెంట్ పెట్టారండి లాస్ట్ టైం నేను యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు, అంటున్నారు అంటున్నారండి ఎవరండి వారు అని. నేను ఈ ఎగ్జాంపుల్ డైట్ ఓన్గా నేను డిజైన్ చేసింది కదండి, నేను డిజైన్ చేసినా కూడా న్యూట్రిషనిస్ట్ ఒపీనియన్ తీసుకున్నాము, plus based on background research అనమాట. అంటే థైరాయిడ్లో మనకి ఏ న్యూట్రియంట్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి, ఆ న్యూట్రియంట్స్ ఏ డైట్లో ఉన్నాయి, ఏ ఫ్రూట్స్లో ఉన్నాయి, ఇవన్నీ రకరకాల రీసెర్చ్ బేస్డ్ ఫైండింగ్స్ తీసుకొని with the help of nutritionist and my opinion తీసుకొని ఒక ఎగ్జాంపుల్ డైట్ ప్రిపేర్ చేశాం. సో క్రెడిట్ నేను ఒక్కదాన్ని తీసుకోకూడదు అని చెప్పి అంటున్నారు అని థర్డ్ పర్సన్గా మెన్షన్ చేస్తున్నానండి. మీరు ఫోకస్ చేయాల్సిందంతా అందులో మీకు ఏం గుడ్ ఉంది అది ఫోకస్ చేయండి. నేను అంటున్నారు అన్నాను, అంటున్నాను అంటున్నాను, అవి ఎందుకండి ఫోకస్ చేస్తారు? సరే, ఈవినింగ్ స్నాక్ అయితే handful of sunflower seeds and warm herbal tea. Sunflower seeds అంటే తెలుసు కదా, ప్రొద్దుతిరుగుడు గింజలు, ప్లస్ హెర్బల్ టీ అంటే జింజర్ అండ్ తులసి టీ అంటున్నారు, అంటే అల్లం అండ్ తులసి వేసుకొని చేసుకోమంటున్నారు. డిన్నర్ వచ్చి మిల్లెట్ పాన్ కేక్ అంటే millet dosa with coconut chutney అంటే కొబ్బరి చట్నీ. మిల్లెట్ మిక్స్డ్ అయితే నేను అవాయిడ్ చేయమంటాను, దో ఇక్కడ మెన్షన్ చేసినప్పటికీ, ఎందుకంటే మీకు మిల్లెట్స్ ఏ అలర్జీ రాలేదు అంటే అప్పుడు మిక్స్ చేసుకోండి పర్వాలేదు. కానీ ఇనిషియల్గా ట్రై చేసేటప్పుడు అయితే సపరేట్గా ట్రై చేయండి, ఒక్కొక్క మిల్లెట్ మీకు పడకపోవచ్చు. సో తర్వాత మీకు అన్నీ పడుతున్నాయంటే అప్పుడు కాంబినేషన్ ట్రై చేయొచ్చు. రీజనింగ్ కాంజీవరం ఇడ్లీ ఏంటంటే దీంట్లో చనాదాలు కూడా వేస్తారు, బ్లాక్ గ్రామ్ అనమాట, బ్లాక్ గ్రామ్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఏమంటే ప్రోటీన్ అండ్ కార్బోహైడ్రేట్ రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి, ప్రోటీన్ రిచ్ కాబట్టి. మింట్ చట్నీలో నేను చెప్పినట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. లెమన్ రైస్లో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, ఆక్సిడేటివ్ డ్యామేజ్ని తగ్గిస్తుంది అనమాట, అంటే ఇన్ఫ్లమేషన్ని కూడా ఇండైరెక్ట్గా తగ్గిస్తుంది. కుకుంబర్ ఏమంటే డైజెషన్కి హెల్ప్ అవుతుంది అనమాట. కీరకాయ. హెర్బల్ టీ మన నర్వ్స్కి చాలా మంచిది, నర్వస్ సిస్టమ్ని కామ్ చేస్తుంది. అదే సన్ఫ్లవర్ గింజలు ఉన్నాయనుకోండి, సెలీనియము ప్లస్ జింక్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఇవి thyroid health కి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది day six diet. So day seven అండి, gut healing and immunity boost diet అనమాట. అంటే మన గట్ని హీల్ చేసేకి ఇమ్యూనిటీ ఎక్కువ చేసే డైట్. అంటే రోజుకు ఒక పేరు పెట్టి ఆ న్యూట్రిషియస్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేస్తున్నాం కదా, ఇవన్నీ బేస్డ్ ఆన్ రీసెర్చ్ అండి. thyroid health కి ఏవి ఇంపార్టెంట్ అని రీసెర్చ్ చేసి మనము ఇలా ప్రిపేర్ చేసాము. ఇది just sample and example diet, ఖచ్చితంగా ఇదే ఫాలో అవ్వాలని ఏం లేదు. కాకపోతే దాంట్లో కీ పాయింట్స్ తీసుకోండి, అంటే ఈ ఫుడ్స్ దీనికి హెల్ప్ అవుతాయని నేను చెప్తున్నప్పుడు అవి గుర్తుపెట్టుకొని మీరు తినేటప్పుడు అవి ఇంక్లూడ్ చేసుకోవడము లేదా కొంచెం ఎక్కువ వేసుకోవడము చేయొచ్చు అనమాట.
బ్రేక్ఫాస్ట్కి మామూలు దోశ అండి with onion chutney and sambar అంటున్నారు. మిడ్ మార్నింగ్ స్నాక్కి కొబ్బరి బోండం ప్లస్ మఖానా, మఖానా అంటే ఫాక్స్ నట్స్. లంచ్కి అయితే కర్డ్ రైస్, రెడ్ రైస్తో చేసుకోండి, ప్లస్ కరివేపాకు, కరివేపాకు అండ్ ఆవాలు సో మనం తాలింపు పెట్టుకోవడం అనమాట. స్నాక్ అయితే క్యారెట్ విత్ కర్డ్. డిన్నర్ అయితే పప్పు with small portion of rice, కొంచెం రైస్, పప్పు, వెజిటబుల్స్ బాయిల్ చేసుకొని తినమంటున్నారు. మనకు దోశ ప్రోబయోటిక్స్ ఉంటుంది, గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అని తెలుసు. ఆనియన్స్లో ప్రీబయోటిక్స్ అని ఉంటాయి. ప్రోబయోటిక్స్ అంటే మన గట్లో అంటే ఇంటెస్టైన్లో, పేగులలో ఉండే గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా. ఈ మంచి బ్యాక్టీరియా మనకి డైజెషన్ కానీ ఇమ్యూనిటీ కానీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి చెడు బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తాయన్నమాట. ఫైట్ చేసి ఇవి ఎక్కువ ఉన్నప్పుడు మనకి మంచి జరుగుతుంది, అంటే గట్లో ఇంటెస్టైన్లో బ్యాలెన్స్ ఏర్పడుతుంది అనమాట. ఇవి పెంపొందించే వాటినే, ఆ సబ్స్టెన్సెస్నే ప్రీబయోటిక్స్ అంటాం. అంటే ప్రోబయోటిక్స్ని అభివృద్ధి చేసేటివే ప్రీబయోటిక్స్. ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియాని అభివృద్ధి చేసేటివే ప్రీబయోటిక్స్ అనమాట. సో ఈ ఆనియన్ కూడా ఒక ప్రీబయోటిక్ అని చెప్తున్నాం ఇప్పుడు. కర్డ్ రైస్ కూడా ఒక మంచి ప్రీబయోటిక్. అందులో ఆవాలు మామూలుగానే మనం వేసుకుంటాం తాలింపులో, ఇవి డైజెషన్కి హెల్ప్ అవుతాయని మనందరికీ తెలుసు. పప్పు మనకు ఆల్రెడీ ప్రోటీన్ అని తెలుసు. దాంతోపాటు క్యారెట్స్ బీటా కెరటిన్ రిచ్ అనమాట. అంటే ఇవి వైటమిన్ ఏని పెంచుతుంది, ప్లస్ ఇమ్యూనిటీకి చాలా ఇంపార్టెంట్, I health కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది డే సెవెన్ డైట్. డిస్క్లైమర్ అండి, నేను అన్ని వీడియోస్లో చెప్పినట్లే అన్ని డైట్స్ అందరికీ సెట్ అవ్వవు, కొందరికి అలర్జీ ఉండొచ్చు, కొన్ని పడకపోవచ్చు. సో మీరు చూసుకొని జాగ్రత్తగా తినండి. ఇది ఎగ్జాంపుల్ డైట్ మాత్రమే, శాంపుల్ డైట్ మాత్రమే. Thank you so much for your time for watching the video. Please me friends and family కూడా షేర్ చేయండి. సో వాళ్ళకి ఏవి థైరాయిడ్ హెల్త్కి ఇంపార్టెంట్ ఫుడ్స్ తెలుస్తాయన్నమాట. పార్ట్ వన్ చూడకపోతే పార్ట్ వన్ చూసి ఇక్కడికి రండి, ఎందుకంటే పార్ట్ వన్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్లస్ ఈ డైట్ ఏమంటే దానికి ఫాలో అప్ డైట్ లాగా ఉంటుందన్నమాట. So see you with the next video. Thank you so much. Good day.